పారిస్ విశ్వ క్రీడా సంరంభానికి వేళైంది. గేమ్స్ వైడ్ ఓపెన్ నినాదంతో మరికొద్ది గంటల్లో ఆరంభ వేడుకలు జరగనున్నాయి. ఒలింపిక్స్ చరిత్రలో తొలిసారి నదిపై ఆరంభ వేడుకలు నిర్వహించనున్నారు. కరోనా కారణంగా సందడి లేకుండా టోక్యో ఒలింపిక్స్ ముగియడంతో ఈసారి క్రీడలను ఘనంగా నిర్వహించేందుకు పారిస్ సిద్ధమైంది. దాదాపు వందేళ్ల తర్వాత ఒలింపిక్స్ కు ఆతిథ్యం వహించే అవకాశం దక్కడంతో చరిత్రలోనే అత్యుత్తమ క్రీడలుగా నిలిచిపోయేలా వీటిని నిర్వహించాలని ఫ్రాన్స్ తీవ్రంగా శ్రమిస్తోంది.
ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురు చూస్తోన్న ప్రతిష్టాత్మక ఒలింపిక్స్ కు రంగం సిద్ధమైంది. వందేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత విశ్వ క్రీడలకు ఆతిథ్యమిచ్చే అవకాశం దక్కడంతో ఈ పోటీలను ఘనంగా నిర్వహించేందుకు ఫ్రాన్స్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ ఆతిథ్యమిస్తోన్న ఈ ఒలింపిక్స్ మెరుగైన భవిష్యత్తుకు బాటలు వేసేందుకు గేమ్స్ వైడ్ ఓపెన్ నినాదంతో జరగనున్నాయి. కరోనా కారణంగా 2021లో జరిగిన టోక్యో ఒలింపిక్స్ పెద్దగా సందడి లేకుండా ముగిశాయి. దాంతో ఇప్పుడు పునర్వైభవం తీసుకొచ్చేలా విశ్వ క్రీడలను ఘనంగా నిర్వహించేందుకు ప్యారిస్ ప్రత్యేకంగా సిద్ధమైంది. ఒలింపిక్స్ చరిత్రలో తొలిసారి స్టేడియంలో కాకుండా బహిరంగంగా ఆరంభ వేడుకలు నిర్వహించనున్నారు. ప్యారిస్ నగరానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే సెన్ నది వేదికగా ఈ వేడుకలు ప్రారంభం కానున్నాయి. 6 కిలోమీటర్ల పొడవునా పడవల్లో 205 దేశాల క్రీడాకారులు పరేడ్ నిర్వహించనున్నారు. వేల మంది క్రీడాకారులు నదిలో 100 పడవలపై 6 కిలోమీటర్ల మేర పరేడ్గా వెళ్తూ ఐఫిల్ టవర్ సమీపంలోని ప్రధాన వేదికను చేరనున్నారు. దాదాపు 3000 మంది డాన్సర్లు, సింగర్లు 12 విభాగాలుగా విడిపోయి ఆరంభ వేడుకల్లో ప్రదర్శనలు ఇవ్వనున్నారు. ఐఫిల్ టవర్ లాంటి చారిత్రక కట్టడాల నడుమ ఫ్రెంచ్ ఘన వారసత్వాన్ని చాటేందుకు ఈ క్రీడలను ఫ్రాన్స్ వేదికగా మలుచుకోనుంది. ఒలింపిక్స్ కు పుట్టినిల్లైన గ్రీస్ కవాతులో మొదట నిలవనుండగా భారత్ 84వ స్థానంలో ఉండనుంది. కవాతులో చివరగా ఆతిథ్య దేశం ఫ్రాన్స్ పాల్గొననుంది. ఆరంభ వేడుకలకు 3,20,000 మంది ప్రేక్షకులు హాజరయ్యే అవకాశం ఉంది. పురుష, మహిళా అథ్లెట్ల మధ్య సమానత్వానికి, లింగ వివక్షపై పోరుకు ప్యారిస్ ఒలింపిక్స్ ప్రాధాన్యమిస్తున్నాయి. మొత్తం 32 క్రీడాంశాల్లో 329 స్వర్ణ పతకాలకు జరుగుతున్న ప్యారిస్ ఒలింపిక్స్ నిర్వహణకు దాదాపు 1,00,000 కోట్లు ఖర్చయినట్లు అంచనా. ఇప్పటికే రికార్డు స్థాయిలో దాదాపు కోటి టికెట్లు అమ్ముడయ్యాయి. ప్రపంచ క్రీడల్లో అమెరికా, చైనా ఆధిపత్యం కోసం ప్రయత్నించనుండగా అత్యుత్తమ ప్రదర్శన ద్వారా సత్తా చాటేందుకు భారత్ సిద్ధమైంది. రెండంకెల పతకాలే లక్ష్యంగా 117 మంది భారత అథ్లెట్లు ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొంటున్నారు. టోక్యోలో పసిడి పతకంతో చరిత్ర సృష్టించిన జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా, తొలిసారి ఒలింపిక్స్ లో అడుగుపెడుతున్న తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ పై భారీ అంచనాలున్నాయి. బాక్సింగ్ లో లవ్లీనా, అమిత్ పంగాల్ లాంటి మేటి అథ్లెట్లు పోటీలో ఉన్నారు. టోక్యోలో రజతం సాధించిన వెయిట్ లిఫ్టర్ మీరాబాయి సైతం మరోసారి పతకం సాధించేలా కనిపిస్తోంది. బ్యాడ్మింటన్లో పివి సింధు హ్యాట్రిక్ పై కన్నేసింది. చిరాగ్ సాత్విక్ జోడీ కూడా ఒలింపిక్స్ పతకం ఖాయమన్న ధీమాతో ఉంది. రెజ్లింగ్ లో సీనియర్ వినేష్ పొగాటే కాకుండా జూనియర్ అంతింపై కూడా ఆశలు నెలకొన్నాయి. భారత్ తరపున ట్రాక్ అండ్ ఫీల్డ్ లో అత్యధికంగా 29 మంది బరిలో ఉన్నారు.